నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు మెగా నైన్ భక్తి ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. అందరికీ సుపరిచితులే శివప్రసాద్ గురువు గారు, నాకు తండ్రి సమానులు. ఎన్నో సంవత్సరాల నుంచి కంటిన్యూగా చాలా ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాం. అందులో ధర్మ సందేహాలు కూడా చాలా క్లిక్ అయిన ప్రోగ్రాం. కాస్త గ్యాప్ వచ్చింది, ఇక నుంచి రెగ్యులర్గా గురువుగారితో ధర్మ సందేహాలు కార్యక్రమాన్ని చేయడానికి చూస్తాను. ఇక మీకు ఎలాంటి ధర్మ సందేహం ఉన్నా లేదా భక్తికి సంబంధించి ఎలాంటి సందేహం ఉన్నా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. గురువుగారిని నెక్స్ట్ ఎపిసోడ్లో దానికి సంబంధించిన ప్రశ్న అడిగే ప్రయత్నం చేస్తాను. శ్రావణ మాసం వచ్చేసింది. శ్రావణ మాసంలో చేసుకునే వ్రతాలు, పూజలకు సంబంధించి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో మొట్టమొదటి ప్రశ్న గురువుగారిని అడుగుతాను. మీరు కూడా శ్రద్ధగా వినండి, ఎక్కడ వీడియోని స్కిప్ చేయకండి. గురువుగారిని కలవచ్చు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. నమస్కారం గురువుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురువుగారు, శ్రావణ మాసం అనగానే చాలా వరకు వ్రతాలు, పూజలతో పాటుగా పెళ్ళిళ్ళు, పేరంటాళ్ళు, ఏదైనా శుభకార్యాలు చేసుకోవాలంటే ఇటు శ్రావణ మాసం లేదా కార్తీక మాసమే చూస్తూ ఉంటారు. శ్రావణ మాసానికి ఎందుకు ఇంతటి ప్రాధాన్యత? అందులోనూ శ్రావణ మాసంలో అరిటాకు భోజనాలు చేస్తే మంచిదని ఇలా మాట్లాడుతూ ఉంటారు. అసలు ఏమిటి శ్రావణ మాసంలో శుభకార్యాలు చేసుకోవడం వల్ల వచ్చే ఫలితం ఏ విధంగా ఉంటుంది చెప్పండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. శ్రావణ మాసములో ఏమిటి విశేషము, శ్రావణ మాసము యొక్క గొప్పతనం ఏమిటి అంటే అమ్మ, శ్రావణ మాసము దక్షిణాయనం అనేటువంటిది ప్రారంభం. ప్రారంభములోనే మేధాసంపన్నమైనటువంటి శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తి గానరసం ఫణిహి అనేటువంటి ఇదితో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క పూజా విధానముతో చవితి పంచములతో ప్రారంభమవుతుంది శ్రావణ మాసం. మనకు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, మనకు ప్రాణము ప్రాణవాయువు అనేటువంటిది ఏదైతే ఉందో అది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహం. మనం గాలి పీల్చడం వదలటం, అందుకే పాము బుస్ బుస్ అనేటువంటి యొక్క విధానం. మనం కూర్చున్నా కూడా ఇట్లా పద్మాసం వేసుకొని కూర్చుంటే పాము కదా అంతా చుట్ట చుట్టుకొని ఇలా కూర్చున్నటువంటి ఇది పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం, పార్వతీదేవి యొక్క అనుగ్రహం పరిపూర్ణముగా ఇక్కడ ప్రారంభమవుతుంది. దక్షిణాయనములో అన్ని వ్రతాలు, పూజలు, పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు ఎటువంటివైనా చేసుకోవచ్చును. మానవాళికి సంబంధించినవన్నీ చేసుకోవడానికి అనుకూలం. అంటే గ్రహస్థితులు చాలా అనుకూలవంతముగా ఉంటాయి అనటానికి నిదర్శనం ఇక్కడ దక్షిణాయనం. మరి ఉత్తరాయణంలో ఉండవా అంటే ఉండవు. దేవతా కార్యక్రమాలకు అక్కడ ఎక్కువ ప్రతిష్టలు, అవి కొంచెము ప్రాణప్రతిష్టలు చేయడము, మామూలుగా దేవాలయాలు కట్టడము, వాటికంతా కూడా ఉపయోగపడతాయి ఉత్తరాయణం అంతా కూడా.
అయితే ఇక్కడ దక్షిణాయనం ఏమిటంటే మన శ్రేయస్సు కోసము, మనము బాగుండటము కోసము, ప్రతి జీవి బాగుండటము కోసము, ప్రతి ప్రాణి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు బాగుండటం కోసము చేసేటువంటి పూజలలో భాగమే ఇవన్నీ కూడా. ఒక దీపం పెట్టడం వలన పురుగులు బాగుపడుతున్నాయి. ఒక దీపము పొగ వలన దుష్టక్రిమి కీటకాదులు పోతూ ఉన్నాయి. ఒక దీపము యొక్క పొగ పీల్చటం వలన ఆరోగ్యం ఏర్పడుతుంది. ఇలాంటివి ఎన్నో రకాలు ఉన్నాయి. దక్షిణాయనంలో మొట్టమొదట శ్రావణ మాసము ప్రారంభము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఇది వంశము పూర్ణత్వముగా మనకు వంశము వృద్ధి చెందాలి అంటే ముందు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ అనేటువంటిది జరగడం. ఆ తర్వాత ఇప్పుడు ఈ మంగళగౌరీ నోములు శ్రావణ మాసములో, అలాగే వరలక్ష్మీ వ్రతాలు, అలాగే రాఖీ పండుగ, అన్నా చెల్లెల యొక్క బంధం, ఆత్మీయతలు, అనురాగాలు, ఇవన్నీ ఎందుకు అంటే ఒక కుటుంబము వివాహమై ఒక అమ్మాయి ఇంకొకరింటికి వెళ్ళినటువంటి తర్వాత ఇంకా మాకు సంబంధం లేదు, మేము పలకరించుకోకూడదు అనేటువంటి దురభిప్రాయంతో ఉండటం కాదు. వాళ్ళు బాగుండాలి, మేము బాగుండాలి అని అందరము అన్ని రకాల వాళ్ళు బాగుండాలి అనేటువంటి కోరికలతో చేసుకునేటువంటి విధానం. అలాగే ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం అనేటువంటిది కూడా వస్తుంది. పౌర్ణమి, రాఖీ పౌర్ణమి, ఆ పౌర్ణమి నాడు సత్యనారాయణ రమా సత్యనారాయణ స్వామి, సత్యదేవుడు అంటే సత్యము పలికేటువంటి వాడు, సత్యాన్ని ఇచ్చేటువంటి వాడు, సత్యాన్ని నిలబెట్టేటువంటి వాడు, ఏది యథార్థమో ఆ ధర్మాన్ని నిలబెట్టగలిగినటువంటి వాడు. అలా రమా సత్యనారాయణ స్వామి వ్రతం అనేటువంటిది ఆ కోరికలు తీరటానికి చేసుకో. ఇటువంటి శుభకార్యాలలో అరిటాకు భోజనం, మీరు అన్నటువంటి అరిటాకు భోజనం ఏమిటి? అరిటాకు ఎక్కడి నుంచి వచ్చింది? మామూలుగా మనము అరటిపండు, నారీకేళము, అరటిపండు, కొబ్బరి చెట్టు మనం వాడుతూ ఉంటాం. కొబ్బరికాయ, అరటిపండు ప్రతి పూజకు ప్రతి పూజకు వాడేటువంటి ఫలాలు. ఏమిటి అరిటాకు భోజనం చేయటం వలన, అసలు అరిటాకు భోజనం వలన ఏమిటి అనేది ఒక్కసారి మనము ఆలోచన చేసినట్టయితే, ఇటువంటి శుభకార్యాలు జరుగుతూ ఉన్నప్పుడు అరిటాకు భోజనం, అరిటాకులేసి భోజనం, కూర్చోబెట్టి భోజనం పెట్టటం అనేటువంటిది, ఆ కూర్చొని భోజనం తినటం అనేటువంటిది ఆరోగ్యవంతుడి లక్షణం. నిలబడి తినటము కానీ, డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తినటము కానీ మన ప్రతిభ చూపించుకోవటానికి తప్ప ఆరోగ్యవంతుడి లక్షణం కాదు.
అలా పద్మాసనం వేసుకొని కూర్చొని భోజనం తింటున్నాడు అంటే వాడు పూర్ణ ఆరోగ్యవంతుడు అని లెక్క. వాడు మళ్ళీ ఎలా లేస్తాడు? చెయ్యి కింద మోపకుండా ఇలా అన్నము పూర్ణత్వమైన తర్వాత చెయ్యి కడుక్కోవడానికి అలాగే లేస్తాడు. అలాగే లేవగలిగినటువంటి ఇది ఉన్నదా ఈరోజు? ఎంతమందికి ఉన్నది? అది ప్రశ్నార్థకం. ఒక్కసారి ఎవరికి వాళ్ళు ఆలోచన చేసుకుని మన చేతులారా మన జీవితాన్ని, మన ఆరోగ్యాన్ని మనమే అలవాట్లు చేసుకుని ఈ శరీరానికి కొన్ని పాడు చేసుకుంటున్నామని. ఈ అరిటాకు భోజనం వల్ల ఏమిటంటే అరటి పళ్ళు, అరటి గెల అనేటప్పటికీ ఎన్ని గెలలుంటాయి అరటి పండు? ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక గెలకు ఒక కాదు, ఒకే గెల ఉంటుంది. ఆ గెలకు ఎన్ని అరటిపళ్ళు ఉంటాయి? ఎన్ని డజన్లు డజన్లు అరటిపళ్ళు ఉంటాయి కదా ఒక కుటుంబములో. అందుకే పూర్వము పన్నెండు మంది పిల్లలు, పదమూడు మంది పిల్లలు, పది మంది పిల్లలు అని కొన్ని కొన్ని ప్రాంతాలలో అమ్మాయిని పుట్టినింటి నుంచి అత్తగారింటికి పంపుతూ ఉన్నప్పుడు ఒక అరటి గెల గెల మొత్తం పెట్టి పంపివ్వటం అనేటువంటిది పూర్ణ కుంభము, పచ్చి టెంకాయ కింద పడకుండా ఉండేటువంటి టెంకాయలు తీసి టెంకాయలు ఇలా కొన్ని పంపించడం అనేటువంటిది ఆనవాయితీ, పూర్ణత్వం. అంటే వాళ్ళ కుటుంబం, మా అమ్మాయిని మీ ఇంటికి పంపుతున్నాము, ఈ అరటి గెల ఇంటికి పంపుతున్నాము, ఈ అరటి గెలలాగా మా అమ్మాయి రేపొద్దున మీ ఇంట్లో కుటుంబంలో ఇంతమంది సంతానాన్ని పొంది సంతోషకరముగా ఉంటుందిగాక మీ యొక్క స దీన్ని వంశాన్ని వృద్ధి చెందింపజేస్తుంది అనేటువంటి దానికి నిదర్శనం. చాలా చోట్ల కొంత కొన్ని చోట్ల దాంట్లో ఇత్తనము లేని పండు కాబట్టి ఇత్తనము లేని పండు ఇవ్వద్దు, చెయ్యొద్దు అని ఏదో మాట్లాడతారు. కానీ దాని అంతర అంతరార్థం అది కాదు. ఆ ఒక చెట్టుకు కాసేటువంటిది ఒక పద్ధతి. అంత అన్ని అరటి గెలలు మామూలుగా డజన్లు డజన్లు కాస్తాయి. ఆ గెల గెల మొత్తం పంపిస్తారు. అలా పంపించడంలో ఉన్న ఆంతర్యం అది. అరటి చెట్టుకు అందుకే గెల ఇచ్చినప్పుడు ఆ అరటి ఆకు భోజనం ఎప్పుడైతే చేస్తామో ఆ అరటి ఆకులో తిన్నటువంటి వాళ్ళ యొక్క గర్భములో ఉండేటువంటి దోషాలు పోయి వాళ్ళు కూడా సంతానవంతులై పూర్ణత్వముగా వాళ్ళ యొక్క సంతానం వృద్ధి చెందాలి అనేటువంటిది అరిటాకు భోజనం అనేటువంటిది. ఎందుకు పెళ్ళిళ్ళల్లో అరిటాకు భోజనం? పెళ్ళిళ్ళైనా అంటే మన పెళ్ళిళ్ళు మన కాని వాళ్ళు కూడా అక్కడ పోయి అరిటాకు భోజనం చేస్తే అరిటాకు భోజనం చేసి వచ్చిన తర్వాత మన ఇంట్లో పెళ్ళి అవుతుంది అని. ఆకు భోజనం అంటే అంత సులభముగా తీసేసేది కాదు. అందుకని అరిటాకు భోజనం ఒక శుభకరమైనటువంటి చోట ఒక అరిటాకు భోజనం చేయటం వలన ఏమిటి?
అంటే ఆ అరిటాకులో తెలుస్తున్న ఏమరా మీ ఇంట్లో ఎప్పుడు పప్పన్నం పెడతావు అంటే, పప్పన్నం వాడికేమో లేకనా కాదు, కానీ ఏమరా అరిటాకు భోజనం ఎప్పుడు వేస్తావు, అరిటాకు ఎప్పుడు పెడతావు తిండి అని అడిగేటువంటి వాళ్ళు. ఆ అరిటాకు వేయటం అనేటువంటిది అంత గొప్ప పదం, అది అది ఔన్నత్యం. అందుకే దేవాలయాలలో నిరంతరము కోటాను కోట్ల మంది ప్రజలు వచ్చి అక్కడ తినిపోతున్నారు అంటే ఇంకా రావాలి, ఇంకా రావాలి. ఎవరి ఇంట్లో అయితే అరిటాకు భోజనం పెడతారో వాళ్ళ ఇంట్లో సస్యశ్యామలముగా ఇంట్లో పిల్లలు పాపలు పెద్దలు అందరూ కూడా ఆరోగ్యవంతముగాను వాళ్ళ ఇంటికి వచ్చిపోతే మాకు మేలు జరిగిందండి అనేటువంటి పదం. మన ఇంట్లో అరిటాకు భోజనం ఎప్పుడైతే నిరంతరము పెడుతుంటామో ఆ అరిటాకు భోజనము వలన ఆరోగ్యము, వాళ్ళ ఇంట్లో స్థితిగతులు మారటము, వాళ్లకు మేలు జరగటము, శుభకార్యాలు జరగటము, ఇవన్నీ జరుగుతాయి. అందుకనే అరిటాకు భోజనం. మీరు అరిటాకు గురించి అడిగారు కాబట్టి మనం అరిటాకు భోజనము గురించి ఈ యొక్క విధానము, ఊరికే అరిటాకు భోజనం అంటే ఏదో వాళ్ళు పెట్టినారు తిన్నాము ఆకు పడేసినాం అనేటువంటిది కాదు. అందుకే ఈ రోజున ప్రధానమైనటువంటి సుప్రసిద్ధ దేవాలయాలలో కూడా అరిటాకు వేసి అరిటాకు భోజనం పెడుతున్న కారణం. మీరు ధర్మస్థలము అటువంటి చోట పోతే ఎండినటువంటి అరిటాకులు అలాగే పెట్టి అవి ఎండిపోయిన అరిటాకులైనా సరే అరిటాకుల్లో పెడతారు. అందుకని అరిటాకు భోజనం అనేటువంటిది పెట్టటము వాళ్లకు ఆ కడుపు ఏదైనా దోషాలు ఉంటే మనము తిన్నటువంటి దాంట్లో మనం ఆ అరిటాకు భోజనము తింటే మనకు పూర్ణ ఆయుర్ ఆయుష్ పెరుగుతుంది. అలాగే గర్భదోషాలు పోతాయి, మన ఇంట్లో సంతానవంతులు అవుతారు అనేటువంటి దానికి ఏ ఆకులో తింటే మీకు ధనము కావాలి, ఐశ్వర్యము రావాలి అంటే తామరాకులో భోజనం చేయాలన్నారు. తామరాకులో భోజనం చేస్తే ఆకస్మిక ధనలాభం అని ఉంది. మోదుకాకు ఇంకొక దానికి, ఒక్కొక్క ఆకు ఒక్కొక్క దానికి చెప్పారు, ఒక ప్రాధాన్యత చెప్పారు.
ఒక్కొక్క ప్రాధాన్యత ఉంటుంది.
ఇప్పుడు మనం తినేటువంటి ఇస్తరాకులు ఉన్నాయి, అవి అంగళ్ళల్లో తెస్తుంటారు, ఏదో రీసైక్లింగ్ చెత్తతో తయారు చేసినటువంటి ఇస్తరాకులు. వీటిల్లో తింటే అనారోగ్యం. అందుకే ఆ వాటిల్లో తిని అనారోగ్య పాలై మనము అన్నము మంచిదే, తినే పదార్థము మంచిదే, ఆ పదార్థము వేసుకున్నటువంటి ఆకులో ఉండేటువంటి కొన్ని ఇవి ఆ వేడి అన్నంలో కలిసి మనకు తెలియకుండా మన కడుపులోకి పోతున్నాయి, అవి తినరాదు.
చాలా చక్కటి వివరణ ఇచ్చారు. శ్రావణ మాసంలో శుభకార్యాలు ఎందుకు చేసుకుంటారు, అలాగే అరిటాకు భోజనం యొక్క విశిష్టత ఏమిటి, అసలు అరిటాకు విశిష్టత ఏమిటి, ఎందుకు అరిటాకు భోజనం చేయాలి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ధర్మ సందేహాల రూపంలో మీరు ఏదైనా కనుక్కోవాలి అనుకున్నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. గురువుగారిని కలవచ్చు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.